పైన కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ పైన పొత్తులు ఉన్నాయి. ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ కూడా పోటీ చేసుకుంటారు కదా ఒక్కోసారి. అట్లాగే ఇక్కడ కుదరలే లెక్క, అంతే కుదరలేదు. మీకేముందిలే అన్నారు వాళ్ళు. సరే మేము ప్రజల దగ్గరికి వెళ్తాం అన్నాం. మన పంచాయతీలు వరుస పెట్టి గెలిచాక మీకేముందిలే అన్న చోట గెలిచాం కదా. అట్లాగే ఇప్పుడు కూడా నా నేను ప్రజలను నమ్ముకున్నా, ఆ ప్రజలు నేను మంచి చేశాననుకుంటే నా తరపు వాళ్ళు గెలిపిస్తారని చెప్పాను. ప్రజల దగ్గరికి వచ్చాం. రేపు రేపు పొత్తులు అవి వేరే ఉంటాయి. ఇక్కడ వచ్చేసరికి జనం ఏం ఆలోచన చేస్తున్నారు, మాకు పై ఆటి సంగతి మాకు వద్దు, అవసరం లేదు. ఇక్కడ మాకు ఎమ్మెల్యేగా సాంబశివరావు పనిచేస్తున్నాడా లేదా, ఈ నియోజకవర్గానికి అవునన్నా కాదన్నా ఎమ్మెల్యే అనేవాడు ఒక తండ్రి లాంటి వాడు. మంచి మంచి చేస్తున్నాడా మా కుటుంబానికి, చెడు చేస్తున్నాడా? మంచి చేసేటువంటి ఎమ్మెల్యే తరపు ఎవరుంటే వాళ్ళని గెలిపించుకుంటాం అని ప్రజల్లో ఒక ఆలోచన వచ్చింది. కాబట్టి మీరు కూడా మంచి ఆలోచనతో మన అభ్యర్థిని, నేను రాజకీయాలు వాళ్ళని తిట్టడం వీళ్ళని తిట్టడం నాకు అవసరం లేదు. ఎందుకంటే ఇది స్థానిక పరిపాలన. ఈ పరిపాలనకు సంబంధించి నేను ఈ పరిపాలనలో భాగంగా అనేక సౌకర్యాలు నాకు నా వంతు కృషి చేశాను. నా బాధ్యత నేనేదో అదనంగా చేశానని కాదు. మీరు నా ఓటు ఇచ్చి గెలిపించింది దేనికంటే మంచి పనులు చేయమని. నేను ఎప్పుడు దందాగిరి చేయను, ఎప్పుడు అడావులు చేయను. పౌడర్లు కొట్టుకుని, షూ వేసుకుని, కళ్ళజోళ్ళు పెట్టుకుని, రంగు వేసుకుని, కోట్ వేసుకుని, సూట్ వేసుకుని హడావుడి నాకు లేదు, నాకు అలవాటు లేదు. నాకంటే బాగుండేవాళ్ళు ఇంక చాలామంది ఉన్నారు, మీలోనే బాగుంటారు. అంటే మీలో ఒకటిగా ఉంటాను నేను. అది కమ్యూనిస్ట్ నేర్చి కమ్యూనిజం నేర్పింది నాకు. అట్లుంటుంది. నువ్వు ఎప్పుడు ఎమ్మెల్యే అంటే ఎక్కడ చూపెట్టాలి? నీ నీకున్న శక్తి అసెంబ్లీలో చూపెట్టు. అసెంబ్లీలో నువ్వు మాట్లాడు జనం కోసం. అసెంబ్లీలో మాట్లాడినప్పుడు అప్పుడు ఈయన ఎవరయ్యా అంటే కొత్తగూడెం ఎమ్మెల్యే అని అక్కడ పేరు తెచ్చుకోవాలి.
ఆరో డివిజన్ లో నా విజయం కాంక్షిస్తూ ఇక్కడ ప్రచారం చేయడానికి వచ్చినటువంటి సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం నియోజకవర్గ శాసనసభ సభ్యులు, ప్రియతమ నాయకులు కూనంనేని సాంబశివరావు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఎక్కువ సమయం మన మధ్యలో లేదు. ఈ ఈ డివిజన్ లో ప్రత్యేకంగా ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయో నాకు అనుభవం ఉంది. ఈ గుట్ట మీద నుంచి వర్షం కాలంలో వర్షం పడితే ఈ రోడ్ల మీద తిరిగేటువంటి పరిస్థితి లేని దగ్గర నుండి ఆనాడు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సాంబశివరావు గారు రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఈ ప్రాంతంలో అత్యధికంగా నిధులు కేటాయించి సైడ్ డ్రైన్లను, రోడ్లను నిర్మించినటువంటి చరిత్ర ఈ కమ్యూనిస్ట్ పార్టీకి, కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థికి ఉంది. ఆ రకంగా మళ్ళీ ఎమ్మెల్యేగా సాంబశివరావు గారు గెలిచినాక గత రెండు సంవత్సరాలుగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి నిత్యం కృషి చేస్తా ఉన్నారు. అందులో భాగంగా ఇప్పుడు జరగనున్న పదకొండవ తారీఖు జరగనున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో నేను కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థిగా, టీడీపీ ప్రజా సంఘాలు బలపరిచిన అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాను. మీ మధ్యలో ఉండే వ్యక్తిని. నాకు ఎటువంటి వ్యాపారాలు, ఉద్యోగాలు, ఇతర కార్యక్రమాలు ఏవీ లేవు. నేను కమ్యూనిస్ట్ పార్టీ పూర్తి కాలం కార్యకర్తగా కేవలం పేద ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిత్యం పోరాటం చేస్తా ఉన్నాను. నన్ను మీలో ఒకటిగా, మీ మనిషిగా నన్ను గుర్తించండి. నా తండ్రి గారు అమరజీవి కామ్రేడ్ ఉప్పుశెట్టి కాదరబాబు గారు ఈ ప్రాంత ప్రజలకి అనేక సేవలు అందించారు. మరొకసారి ఈ ప్రాంత ప్రజలకి సేవలు అందించడానికి నాకు అవకాశం కల్పించండి. నేను మీ వాడిని, మీ ప్రాంతంలో ఉన్నవాడిని. ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి శ్మశాన వాటిక సమస్య అయితేమి, రోడ్ల సమస్య అయితేమి, కమ్యూనిటీ హాల్ల సమస్య అయితేమి, అంగన్వాడీ భవనాల సమస్యలు అయితే ఉన్నాయి. వీటన్నిటిని ఎమ్మెల్యే గారి దగ్గర నేను బతిల్లాడైనా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను నేను గెలిచిన అతి కొద్ది కాలంలో వాటిని పూర్తి చేయడానికి కృషి చేస్తా. నా గుర్తు కంకి కోడవలి గుర్తు, సీరియల్ నెంబర్ ఒకటిలో ఉంటది. మీ అందరూ మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
ముఖ్యమైనటువంటి కారకుడైనటువంటి మన ప్రియతమ నేత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ కూనంనేని సాంబశివరావు గారు అసెంబ్లీలో పట్టుబట్టి ఈ కార్పొరేషన్ పాల్వంచకు రావడానికి కృషి చేసినటువంటి మన ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సృష్టించడంలో, ఈ కాలనీ నిర్మించడంలో ప్రథమ పాత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. దాంతోపాటు అదే కాకుండా ఈ ఈ కాలనీకి అనేకమైనటువంటి అనుబంధాలు కమ్యూనిస్ట్ పార్టీకి మీకు మాకు ఉంది. అదే కాకుండా.